Hi everyone, welcome to our channel. So అమ్మాయిల జుట్టు విషయంలో అయితే చాలా జాగ్రత్త పడాలి. జడ కేశాలంకరణ మాత్రమే కాదండి, మీ కురులకు కొండంత అండ. జుట్టు అయితే మంచిగా ఇంకా ఫంక్షన్స్కి అయితే అకేషన్స్కి అయితే మంచిగా అల్లుకోవడం, కొత్త కొత్త ట్రెండీ జడ స్టైల్స్ అయితే వేస్తూ ఉంటారు. సో చాలామంది ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు అయితే మొత్తం ఇలా లీవ్ చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి నేనైతే ఎలా పెట్టానో. సో ఇలా మొత్తం లీవ్ చేసుకుంటూ ఉంటారు జుట్టునైతే. అలా చేసుకోవడం వల్ల మన జుట్టు అయితే ఇంకా చాలా మొత్తం ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అనేక సంప్రదాయాలలో జడకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. జడ వేసుకోవడం కేశాలంకరణ కోసం మాత్రమే అని కొంతమంది అనుకుంటారు. ప్రస్తుత కాలంలో కొన్ని ముఖ్య సమయాలలో మాత్రమే ఇంకా వనితలు అయితే ఎక్కువగా జడ వేసుకుంటూ ఉంటారు. అయితే ఇంకా అమ్మాయిలు అయితే మీరు రోజు జడ వేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. చాలా మంది హెడ్ బాత్ చేశారంటే మొత్తం ఇలా క్లిప్ లైట్గా క్లచ్ పెట్టేసి మొత్తం లీవ్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన జుట్టు అయితే దెబ్బతింటూ రాలిపోతూ ఉంటుంది ఎక్కువగా. మరి జడతో కలిగే లాభాలు ఏంటి ఇంకా మనమైతే ఇప్పుడు చర్చించుకుందాం. మనం జడ అల్లుకోవడం వల్ల జుట్టు అనేది తేమను లాక్ చేస్తుంది. అల్లిక మీ జుట్టు సహజ తేమను కాపాడడానికి ఎక్కువగా సహాయపడుతుంది. మన జుట్టు అల్లుకోవడం వల్ల తేమను కోల్పోదు, ఇంకా నిర్జీవంగా మారదు మన జుట్టు అయితే. ఇంకా తద్వారా కేశాలు వాతావరణ మార్పులకు గురి కాకుండా ఎలాంటి పొల్యూషన్ ఉన్నా కూడా తట్టుకుంటాయి. మీ జుట్టును ప్రతిరోజు స్టైలింగ్ చేసే అలవాటు కలిగి ఉంటే జడ మీ జుట్టును రక్షించుకోవడానికి గొప్ప మార్గం. మీ జుట్టును మూలకాల నుంచి రక్షించడంలో సహాయపడే సులభమైన సులభమైన శైలి జుట్టు అల్లిక మాత్రమేనండి. మంచిగా అల్లుకోవడం వల్ల మన జుట్టుని అయితే ఎక్కువగా రక్షించుకోవచ్చు. మన నెత్తి మీద ఉన్న స్కిన్ రక్షణ అయితే చాలా ముఖ్యము. నెత్తి మీద చర్మం రక్షణ అయితే ఆరోగ్యకరమైన జుట్టుకు తలపై చర్మం కీలకం. ఇంకా నెత్తి మీద చర్మం పొడిగా పొలుసులుగా మారకుండా ఉండాలంటే జడ మాత్రమే బెస్ట్ ఆప్షన్ అండి. ఈ జడ మొత్తం అల్లుకుంటే చాలా మంచిది. ఇది నెత్తి మీద ఫంగస్ సమస్యను దూరం చేస్తుంది. దీనివల్ల చుండ్రు సమస్య కూడా అస్సలు ఉండదు. మనం జుట్టు అల్లుకోవడానికి జుట్టు చివర్లు చీలిపోవడానికి తగ్గిస్తుంది. రోజువారీ కాలుష్యం, ఎండతో సహా వేడికి ఎక్కువగా గురి కావడం వల్ల జుట్టు గరుకుగా మారుతుంది. దీంతో జుట్టు చివర్లు చీలిపోతుంది. బహుశా హెయిర్ స్టైలింగ్ రొటీన్లు కూడా చివర్లు దెబ్బతినడానికి దారితీయొచ్చండి. చాలా మంది పోనీటైల్ అని ఇంకా మొత్తం లీవ్ చేసుకొని అస్సలు రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోరండి చాలా మంది. కాబట్టి జడ వేసుకోవడం వల్ల జుట్టు పోషణ లభించి చివర్లు చీలిపోవడం దూరం అవుతుంది, ఇంకా తగ్గిపోతాయి. చాలా వరకు హెయిర్ ఫాల్ సమస్య కూడా అస్సలు రాదు. ఇంకా జుట్టు పెరుగుదలలో సహాయపడుతుంది. జడ ఆరోగ్యకరమైన జుట్టును నిర్వహించడానికి, మీ జుట్టును పెంచడానికి సహాయపడుతుంది. అల్లుకొని పెట్టుకోవడం వల్ల అయితే చాలా గట్టిగా ఉన్న ఇంకా జడ జుట్టును వదులుగా ఉంచడం కంటే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. ప్రతిరోజు జుట్టుకు జడ వేసుకోవడం వల్ల హెయిర్ పెరుగుతుందండి. ప్రతిరోజు మనమైతే జుట్టు మంచిగా అల్లి పెట్టుకుంటే మాత్రం మన జుట్టు అనేది బాగా గ్రోత్ వస్తుంది. చాలా గట్టిగా ఉన్న జడ జుట్టును వదులుగా ఉంచడం కంటే ఎక్కువ నష్టాన్ని అయితే కలిగిస్తాయి.
జడను జాగ్రత్తగా చూసుకోవడానికి చిట్కాలు: సున్నితంగా కడగడం వల్ల మీ హెయిర్ స్టైల్ దెబ్బతినదు. నీటిని సున్నితంగా ఇంకా తీయాలి, రబ్ చేస్తూ ఉండాలి టవల్తో, దాన్ని సబ్ స్క్రబ్ చేయవద్దు. అలాగే నూనెను తరచూ రాస్తూ ఉండాలి. తక్షణ ప్రభావాలు పొందడానికి డ్రై షాంపూ లేదా ఇతర రసాయన ఆధారిత జుట్టు సంరక్షణ ఉత్పత్తులను ఉపయోగించకుండా ఉండండి. చాలా వరకు ఇంకా తగ్గించాలి కెమికల్స్ ఉన్న షాంపూస్ని తగ్గించి మన జుట్టుని అల్లి పెట్టు. నేనైతే ఇప్పుడు జడ వేసుకున్నానండి. ఎప్పుడైనా నేను హెడ్ బాత్ చేసినా కూడా ఇంకా ఏ విధంగా అయినా నీట్గా మొత్తం అల్లి పెట్టుకున్నా, అస్సలు క్లచ్ పెట్టుకుని వదిలేయడం అలా చేస్తే మాత్రం నేను పడుకున్నప్పుడు ఇంకా పిల్లోస్కి మా పాప తొక్కడం ఇంకా ఇలా అయితే ఎక్కువగా జరుగుతుంది. సో అవన్నీ తగ్గించుకోవడానికి అయితే మనకి ఎక్కువ ఎయిర్ ఫాల్ సమస్య అవుతుందండి. గాలికి ఇలా లేచి పక్కన ఎయిర్ అంతా అటు సైడ్ ఇటు సైడ్ వెళ్తుంది, ఏమన్నా ఉంటే ఇంకా తగులుతూ ఉంటుంది. ఇంకా అవి కూడా మన జుట్టు తే ఇంకా ఎక్కువగా సమస్య వస్తుంది. కాబట్టి నేనైతే ఎప్పుడు మంచిగా నీట్గా అల్లుకొని పెట్టుకుంటాను. జడ వేసుకోవడం వల్ల ఇంకా మంచిగా ఏదైతే రీగ్రోత్ అవుతుంది, అస్సలు అస్సలు హెయిర్ ఫాల్ సమస్య రాదు. ఇంకా మంచిగా జడ వేసుకొని ఆయిల్ మసాజ్ చేసుకున్న తర్వాత మొత్తం జడ వేసుకొని అల్లుకొని పో మొత్తం మలిచి పెట్టుకుంటే మాత్రం మన జుట్టు అనేది ఇంకా అస్సలు ఊడదండి. ఇంకా ఊడే ఛాన్స్ కూడా రాదు, అంత మంచిగా హెల్తీగా పెరుగుతుంది. అల్లుకోవడం వల్ల ఏంటంటే మన జుట్టు అనేది చల్లా చెదురుగా కాకుండా నీట్గా మంచిగా ఒక పద్ధతిగా ఎలాంటి పొడిబారకుండా మన జుట్టు మొత్తం ఇంకా పొడిబారిపోయి ఎండిపోకుండా గడ్డిలాగా మారకుండా ఉంటుంది. ఇంకా స్మూత్గా సిల్కీగా షైనీగా ఉంటుంది. మనమైతే ఇలా రక్షించుకోవాలి మన జుట్టునైతే. చాలామంది వదిలేస్తూ ఉంటారు, టూ డేస్ వరకు అస్సలు పట్టించుకోరు. అలా కూడా చేయొద్దు. నేనైతే మంచిగా నీట్గా ఇప్పుడు జడ వేసుకున్నాను. నా జడ అయితే ఇంకా కంప్లీట్గా అయిపోయిందండి. ఖచ్చితంగా నేనైతే జడ వేసుకుంటాను. హెడ్ బాత్ చేసినా కూడా మొత్తం ఆరిపోయిన తర్వాత నీట్గా జడ వేసుకున్నాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.